ఇది ఫస్ట్ ఫేక్. సినిమా ఇండస్ట్రీలో సగం మంది fake గల్లు ఉన్నారు. ఆ fake గాళ్ళని గుర్తుపట్టుడు ఎట్లా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నంబర్ 1, భయ్యా ప్రొడ్యూసర్ని చూడు, నువ్వే హీరో. ఇది ఫస్ట్ ఫేక్. అరే నీ కష్టం నేను చూడలేకపోతున్నా, నువ్వు చాలా కష్టపడుతున్నావు, ఒక్క 10,000 సెట్ చేయి, మంచి క్యారెక్టర్ ఇప్పిస్తా. ఫేక్. నంబర్ 3, వాడు డబ్బులు అడగడు, డైరెక్ట్ మ్యాటర్లో రాడు, స్లోగా వస్తాడనమాట. ఎట్లా అంటే, బ్రదర్ నేను నీ ప్లేస్ నుంచి వచ్చా, చాలా కష్టపడ్డా, నువ్వు కష్టపడ్డా నేను చూస్తున్నా, సో నువ్వు నాకు డబ్బులు ఇవ్వ అవసరం లేదు, నీ క్యారెక్టర్ ఇప్పిస్తా నేను, ఎందుకంటే నా కష్టం విలువ తెలుసు అని చెప్తాడు. ఈ అమ్మ ఇక్కడ మంచోడు దొరికిండ్రా అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే ఓకే సార్ అని చెప్పేసి నంబర్ తీసుకుంటాం, ప్రొఫైల్ సెండ్ చేయంటాడు, సెండ్ చేస్తాం. ఒక ఫ్యూ డేస్ తర్వాత ఫోన్ చేస్తాడు, సార్ చెప్పండి sir, sir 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 phone చేశారు అని చెప్పి మనం ఏదో ఆత్రపడిపోతాం. ఫోన్ చేసి, బ్రదర్ హైవేలో నా బైక్ ఆగిపోయింది, ఒక 2K ఉంటే సెట్ చేయరా, నేను వచ్చిన తర్వాత మీకు రిటర్న్ చేసేస్తా, నాది ఎందుకంటే నాది బ్యాంకింగ్ సర్వర్ వస్తలేదు, సో ప్లీజ్ అర్థం చేసుకొని ఒక 2K అయితే సెండ్ చేయవా అంటాడు. ఫేక్. ఇట్లాంటి వాళ్ళని నమ్ముడు, ఉన్నది అమ్ముడు తప్ప ఏం లేదు. మనం నమ్మాల్సింది ఒకటే, మన టాలెంట్ నమ్మాలి. మన దగ్గర ఫోన్ ఉందనుకో, ఫోన్లో ఆడిషన్ వీడియోలు తీసుకో, షార్ట్ ఫిలిం చేయాలి, హీరోయిన్ పెట్టాలి, పెద్ద ఎడిటింగ్లు, డబ్బింగ్లు, సెటప్లు ఏం అవసరం లేదు. ఖాళీ ఆడిషన్స్ వీడియో లాగా తీసుకో, చిన్న చిన్న యాక్టింగ్స్ చేసుకుంటే ఒక ఆడిషన్ వీడియో టైప్లో చేసుకో. ఏదో ఒక రోజు నీ టాలెంట్ బయట పడుతుంది. అప్పుడు నీకు నువ్వు ఎక్స్పెక్ట్ చేయనంత క్యారెక్టర్ నీకు దొరుకుతుంది. ఎవరిని నమ్మకు అసలు, అర్థమవుతుందా? నీ ఈ వీడియో నీకు యూజ్ అయితే నువ్వు వాడుకో, మనోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయి, ఎందుకంటే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. Thank you.